హైడ్రా కార్యకలాపాలపై ప్రజలకు స్పష్టత రావాలని, ఇది ఒకటి లేదా రెండేళ్లకు పరిమితం కాదని, వందేళ్ల ప్రణాళికతో ముందుకు సాగుతున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. ఇవాళ నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పాల్గొన్నారు. హైడ్రా చేపడుతున్న పనులు రాబోయే తరానికి ఉపయోగపడతాయని చెప్పారు. ప్రస్తుతం ఆరు చెరువులను అభివృద్ధి చేస్తున్నట్లు, సీఎస్ఆర్ పేరుతో చెరువులను ఆక్రమించే ప్రయత్నాలను అడ్డుకుంటున్నట్లు తెలిపారు. సాంకేతిక ఆధారాలతో చెరువుల ఎఫ్టీఎల్ మార్క్ చేసినట్లు, చెరువుల సమీపంలో భూముల ధరలు కోట్లలో ఉన్నట్లు పేర్కొన్నారు. గత ఏడాది జూలైలో ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసి జీహెచ్ఎంసీ యాక్ట్లో మార్పులు చేసి అధికారాలు కల్పించినట్లు వివరించారు. సిబ్బంది తక్కువ ఉన్నప్పటికీ సమర్థవంతంగా పనిచేస్తున్నట్లు, తప్పులు జరిగితే సమీక్షించుకుంటామని స్పష్టం చేశారు. సీఎం సహా ప్రజా ప్రతినిధులు, అధికారుల నుంచి సహకారం లభిస్తున్నట్లు తెలిపారు. వరదల్లో సీవేజ్ మురుగు సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు, డిజాస్టర్ మేనేజ్మెంట్, పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యమిస్తున్నట్లు, నాలాల్లో పూడికతీత, మ్యాన్హోల్స్ శుభ్రతపై దృష్టి సారిస్తున్నట్లు, బతుకమ్మ కుంట, కూకట్పల్లి చెరువులను అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడించారు.
The core thing for Hydraa అనమాట. డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూడా మీరు చూస్తే కనుక వాటర్ బాడీస్లో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ కానీ, లైక్ you know lakes, నాలాసు, ఇది number one priority subject for Hydraa. Next is పార్కులు ఇట్లాంటి, అంటే గ్రీన్ స్పేసెస్ మన ఇవన్నీ కూడా they are the lung spaces for Hyderabad or you know city. So చేస్తే ఆ, మనకి ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ అన్నింటినీ కూడా చాలా ప్రధానమైన ఫోకస్ ఇవ్వాలనేది హైడ్రాలో ఒక లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. దీని తర్వాత next is again normal layouts వస్తాయి, లేకపోతే రోడ్ ఎంక్రోచ్మెంట్స్ అనో, లేకపోతే ఇట్లా గవర్నమెంట్ ల్యాండ్స్ ఇట్లా సంథింగ్ you know అట్లాంటివి వచ్చినప్పుడు that is also there. But ఈ వీటి మీద ఎక్కువ ఫోకస్ ఇస్తుంటాం అనమాట మేము. అంటే పర్యావరణకు సంబంధించిన దాని మీద ఎక్కువ ఫోకస్ ఇస్తాం.